హాయ్ అండి, కార్లోనైతే బయలుదేరాము. ఇప్పుడైతే రాఖీకి అయితే వెళ్తున్నాం అనమాట. నైట్ వెళ్దామంటే బస్సులు అయితే లేవు. అందులో ఒకటి మా వదినకి కూడా హెల్త్ బాగాలేదు. ఎర్లీ మార్నింగ్ లేచి ఇంట్లో పని అంతా చేసేసి ఇప్పుడు రెడీ అయ్యి వెళ్తున్నమాట. బస్సులు లేవు, మళ్ళీ ఒకదాన్ని వెళ్ళాలంటే ఇబ్బంది కదా. అమ్మ వస్తే ఎండలు ఉన్నాయి కదా, ఎండలో వెళ్ళి వచ్చేసరికి ఇంకా అలసిపోతా, మళ్ళీ ఇంట్లో పని చేసే ఓపిక కూడా లేదని చెప్పేసి మా డ్రైవరు, అంటే మా శ్రీకాంత్, మా డ్రైవర్ పేరు శ్రీకాంత్, తను ఒక త్రీ డేస్ ముందే వెళ్ళాడు. వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మకి కూడా జ్వరము, అలానే మళ్ళీ రాఖీ అని చెప్పేసి వెళ్ళారు. ఇక మేము మార్నింగు వేనన్నే వాళ్ళని అడిగితే వాళ్ళకి తెలిసిన అతను ఒక ఆయన డ్రైవర్ ఉన్నారు అని అంటే మా కారు తీసుకొని మేము వెళ్తున్నాం అనమాట రాఖీకి. సో మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఎమ్మటే రావాలి కాబట్టి వెళ్తున్నాం. వెళ్ళిన తర్వాత కంటిన్యూ చేస్తాం. Thank you అండి. హాయ్ చేతు. చేతు నేను వెళ్తున్నాం అనమాట. హలో అండి, మా తమ్ముడు వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. మాకైతే కార్లో రావడానికి రెండు గంటల జర్నీ అయితే పట్టింది. బస్సులు అయితే ఒక్కటి కూడా లేవన్నమాట. ఇప్పుడే వచ్చే రాఖీ వచ్చేసి మధ్యాహ్నం కట్టాలని చెప్పారు. నైట్ వన్ థర్టీ దాటిన తర్వాత కట్టాలని చెప్తే వచ్చేసాము. ఇప్పుడు ఇగో మా పెద్ద మేనత్త, మా నాన్న వాళ్ళ అక్క సుభద్ర ఏం పేరు, అన్నసారలో ఉంటుంది. ఫంక్షన్లకు రాదు ఎక్కువ తక్కువ. మా మామయ్య ఒంట్లో బాగోదు కాబట్టి తనని చూసుకుంటే అక్కడే ఉంటుంది అనమాట. మా అత్త సేమ్ ఏం పోలికలు నాకు వచ్చినాయి అని అంటారు. ఇక మా అమ్మ ఇక రెండు రోజులకు ఒకసారి ఫోన్ అయితే చేస్తే కానీ ఇక రావటానికి అయితే కుదరట్లేదు. మొన్న కూడా రమ్మంటే రాలేదు. తాతయ్య ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి తాతయ్యని చూసుకునే వాళ్ళు ఎవరు లేరని రాదు. సో నేను ఇక్కడికి వస్తున్నా రమ్మంటే ఇటు వచ్చింది అనమాట. ఇటు నేనే ఫోన్ చేసి ఇటు వస్తున్నా నువ్వు రామా అని. తాతయ్య ఎట్లున్నాడు?
తాతయ్య బాగున్నాడు.
హాయ్ చెప్పు, అందరు నిన్ను అడుగుతున్నారు, మీ అమ్మ కనపడట్లేదు ఏంటి అలా సార్ అమ్మ వీడియోలలో అని. హాయ్ చెప్పు.
అడుగుతారు అందరు,
వంటలు చేస్తారు కదా, అందరు అడుగుతున్నారు. ఇద్దరు బాగా అత్త అల్లుళ్ళు బాగా మంచిగా ఫ్రెండ్లీగా ఉంటారు అనమాట.
అందరికి చూపి.
వంట వీడియోలు బాగా చేస్తారు. ఇక తాతయ్యని చూసుకునే వాళ్ళు ఎవరు లేరని అంటే కట్టి తిప్పడం ఎందుకని అమ్మ కూడా రావట్లేదు. ఎలా ఉంది తాతయ్య?
మంచిగానే ఉన్నారు తాతయ్య.
అమ్ములు ఇట్రా హాయ్ లక్కులు.
తాతయ్యని చూసే వాళ్ళు లేరని రావట్లేదు.
ఎవరో ఒకరు చూసుకుంటే ఒక రెండు రోజులు వచ్చి ఉండేది కానీ ఎవరు చూసుకునే వాళ్ళు లేరని రావట్లేదు.
ఇప్పుడు ఎవరు లేరు చూసుకునే వాళ్ళు.
మొన్న మేమే వెళ్దాం అనుకున్నాము, అనుకోకుండా ఈయన అరుణాచలం వెళ్ళారు. నాలుగు రోజులు సెలవులు వచ్చాయి. ఇక స్కూల్ ఉండదు కదా, పిల్లల్ని చూసుకోవడానికి నేను ఉంటా అని ఇక మొన్న వచ్చారనమాట. అటు గిరి ప్రదక్షిణకి వెళ్ళేసి దర్శనం అయితే బాగా జరిగింది. ఈ రాఖీకి అయితే నేను ఒక్కదాన్నే వచ్చా. వదినకి కూడా ఒంట్లో బాగాలేదని చెప్పేసి పాప మా ఆడపడుచు కూడా మా బావ కట్టడానికి వద్దాం అనుకుంది నైటే. మళ్ళీ వాళ్ళు అసలు లేవలేకపోయింది. అసలు బాగా ఏంటి నొప్పులు జ్వరం వచ్చింది. ఈ జ్వరం తగ్గింది కానీ నొప్పులు ఏమి తగ్గలేదు. బాగా నీరసంగా అసలు అడుగు తీసి అడిగేయలేకపోతుంది. ఇక వదిన రాలేదు, నేనే వచ్చేసి ఇక తమ్ముడి దగ్గరికి రాఖీ కడదామని. తమ్ముడిని రమ్మంటేనేమో అమ్మ వాళ్ళు ఇటు వస్తా అన్నారని చెప్పేసి తమ్ముడు రాలేదు. హాయ్ చెప్పత్తా.
హాయ్ చెప్పు. ఈ అత్త అనాసాలలో ఉంటుంది, మా నాన్న వాళ్ళ పెద్ద పెద్ద అక్క. ఈ అమ్మ అనాసాలలో ఉంటుంది తెలుసు కదా మీకు. చాలా మంది మొన్న అడిగారు అనాసాలలో రాలేదని.
అయినా సార్ రాలేదు.
ఈసారి వస్తామండి మళ్ళీ. ఈసారి టూ డేస్ హాలిడేస్ ఉన్నప్పుడు ఇక అటే వెళ్తాము. మళ్ళీ ముత్యాలమ్మ పెట్టుకుంటాము. అందరినీ మళ్ళీ ఒకసారి పిలుస్తాము, మా పెద్దమ్మ వాళ్ళని మా అమ్మ వాళ్ళని కూడా. మేము కూడా మొన్న ఆదివారమే పెట్టుకోవాలనుకున్నాం కానీ ఇక కుదరలేదు ముత్యాలమ్మ.
పోయి
దసరాకు వద్దాం అందరం కలిసి. ఏం చేస్తుంది ఇంకా?
వచ్చింది చిన్న.
ఇక మా అమ్మ వచ్చింది. ఎప్పుడు వచ్చినావు నువ్వు?
పోయింది వచ్చి.
ఇంకా చాలాసేపు ఒక గంట అయిందంటే వచ్చేసి ఇక గారెలు చేసిన. హాయ్ విజయ. బయట అయితే పొయ్యి పెట్టేసి గారెలు అయితే చేస్తున్నారు అనమాట వేడి వేడిగా.
నీకెందుకు అంత తొందరగా ఖమ్మంలో ఎంతసేపు
మేము బాగా.
ఇక మా బావ మా తమ్ముడు. బావ బాగున్నావా? మా మూడో బావ, ఇప్పుడు అత్త ఉంది కదా, అత్త వాళ్ళ మూడో కొడుకు మా చిన్న బావ. ఇప్పుడే వచ్చారు. అమ్మ ఆటోలో వచ్చారనమాట అందరూ. ఇక మాట్లాడుకుంటున్నారు తమ్ముడను బావ. బయట పొయ్యి పెట్టి అయితే గారెలు చేస్తున్నారు. బొబ్బరి గారెలు అనుకుంటా. మా అమ్మ బాగా చేస్తుంది గారెలు. హాయ్ లక్కులు, మా లక్కులు సిగ్గుపడుతుందండి. మొన్న చిన్నమ్మి మాట్లాడట్లేదు నువ్వు. హాయ్ చెప్పమ్మా. ఎండకి చూడండి, ఎండకి పనికి వెళ్ళి నల్లగా అయిపోయింది. ఎండకి ఎట్టుంటుందో ఏమో మా అమ్మ అయితే పొలం పనులకి. మేము రెండు రోజులు వచ్చి అసలు రెండు రోజులు వచ్చి మేము ఎండకి ఉండలేక కళ్ళు తిరిగి పడిపోయినాం.
బీభత్సంగా ఎండ కొడుతుంది. మూడు రోజులు బాగా, నాలుగు రోజులు బాగా కొడుతుంది ఎండ అసలు.
రెండే రెండు రోజులు ఉన్నాం నేను ఖమ్మంలో. అసలు ఎండ దెబ్బ తగిలి అసలు బయటికి రాలేకపోయాను నేనైతే రెండు రోజులకి.
ఆ గుడ్డలు ఎవరిది చిన్న చిన్న
తయారు చేసినాక మామయ్య అక్కడ పండుకున్నారు. మా మే మా మేనత్త వాళ్ళ ఆయన బాగుండట్లేదు అని చెప్పి మా అత్త కూడా ఎటు రావట్లేదండి. తనే మా తమ్ముడు అండి. చాలా రోజులు అవుతుంది వీడియోలు ఆఫ్ చేసి, ఇక్కడ నుండి రెగ్యులర్గా పెడతారు విఎస్ ఫ్యామిలీ లాగ్స్ అండి. ప్లీజ్ మా ఛానల్ చూసే వాళ్ళు కూడా మా తమ్ముడు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ అండి. మమ్మల్ని ఎంతగా అభిమానించే మీరందరికీ పేరు పేరున thank you. అలానే రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి.
శుభాకాంక్షలు.
సో మా తమ్ముడు వాళ్ళ వీడియో రోజు వచ్చి ఫైవ్ థర్టీకి వస్తుంది విఎస్ ఫ్యామిలీ లాగ్స్. మంచి మంచి వీడియోలు ఉండవి ఫ్యామిలీతోని, తప్పకుండా చూడండి. ydtv చూసి వచ్చామని కింద కామెంట్స్ పెడితే మేము వాళ్ళకి కూడా రిప్లై ఇస్తాము. మా వీడియోలు చూసిన వాళ్ళు కూడా మా తమ్ముడు వీడియోలు చూడండి ప్లీజ్ అండి, ఓకేనా? మీ అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి.
శుభాకాంక్షలు. విఎస్ ఫ్యామిలీ vlogs.
తమిళ నువ్వు చెప్తురా, జలుబు తగ్గిందా నీకు?
ఇంకా ఇట్రా.
రావట్లేదు. సరే అండి, ఇక్కడ నుండి వీడియో చూడండి. ఇంకా మా చిన్నమ్మి అండి మొన్న వీడియో చేసింది ఫేస్బుక్లో, అమ్మా నాన్నలు కొట్టుకుంటున్నారు నాకు భయం అవుతుందని చెప్పి ముద్దు ముద్దు డైలాగులు. ఇవాళ ఎందుకు డల్ అయింది బాగా జలుబు చేయటం వల్ల డైలాగ్స్ చెప్ప చెప్పట్లేదు. పని మాత్రం మస్తు చేస్తుందండి అసలు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
పడేసినవా ఇప్పుడు?
ఎవరు?
అబ్బా పెద్దది.
ఎందుకు భయపడుతున్నావు?
మంచి పెట్టలే,
ఎందుకు భయపడుతున్నావు?
మంచి పెట్టలే. ఒక
ముందు మా నాన్న గట్ట, మా అమ్మ వచ్చింది తర్వాత.
ఏయ్ నిజంగానే వస్తానేమే నిన్ను నవ్వుకుంటా
మేము కుక్క పెడతాను, ఇప్పుడు మిమ్మల్ని కుక్క పెడతారా?
ఆహా, నాన్న కొంచెం బొట్టు పెట్టు, దండం పెట్టు,
ఓకే.
కొంచెం పెట్టు బొట్టు. రాఖీ కట్టు.
గంధం పెట్టు.
ఏంటి
నువ్వైతే
ఇప్పుడు కట్టు, రాఖీ కట్టు.
కట్టు.
ఎటుకొస్తుందా?
కూకో. నీకు ఇచ్చిండుగా ఇప్పుడు ఇది మొన్న ఇచ్చిన నీకే చిరొకటి ఇచ్చిందిగా అక్కకు కూడా. నీదేది మరి ఇంకా నువ్వు కూడా దాచిపెట్టుకోపో.
చిన్నగా.
ఇట్లా దూరంగా ఇట్లా
నేను నేను ఎన్ని రాఖీలు అనుకున్నా.
స్క్రీన్ షాట్లది
మరి ఎన్ని రాయి?
అట్లుంచు
ఓ అన్ని ముళ్ళే సమీన కట్టలే.
ఆగాగు వచ్చింది తెస్తాను, తీసుకున్న వస్తుంది. ఎందుకు తీసుకున్నారు? అన్నయ్య అయితే అట్లా ఉంచుకుంటారు.
అవుతుంది, స్వీట్ తెప్పే కొంచెం.
షీటా గారే.
ఏం ఫోటో తీసేయకు, స్క్రీన్ షాట్ the. అటు నుంచి అట్ట ఒకసారి అది.
ఒక్కసారి పెట్టకూడదు.
ఆమె నువ్వు ఇట్రా.
ఇగోవే
డబ్బుల కోసం కడతారని
డబ్బుల కోసం
డబ్బులు అది కాదు, ఉత్తి కట్ట కట్టించుకుంటారా?
నేను కడతనే పిలిచి కడతా కడతా.
అరే బెమ్మ రాకెట్ మొక్క ముక్కలు ఇగో
గార్లే ఎన్ని ముళ్ళు వేస్తారువే?
ఏం చేస్తావే?
ఎంత ఇచ్చినా ఇచ్చినట్టే.
ముక్కలు మూడు వేస్తాను ఎందుకే?
చేపట్టుకోవే. ఈ ఈ వంద పట్టుకో.
ఒక్కటే ఒక్క పట్టుకో, నువ్వు వంద పట్టుకో.
చేసేవారు గిఫ్ట్ ఇస్తానేమో.
ఏదైతే
ఇగో ఇగో ఓ ఏంది
మా చెల్లి అయితే రాలేదండి, పిల్లలతో హడావిడిగా ఉందని
నేను రాఖీలు
మంగళసూత్రాలు కూడా.
చెప్పేసి ఒంట్లో బాగాలేదు.
బాగున్నాయి.
రాఖీ అయితే కొరియర్లో పంపించింది. రాఖీ అయితే ఓపెన్
ఈ
ఇదేంద్రు
చేసింది.
అత్తకి నాను చూపి
ఈ బాగునే
బంగారం బంగారం రాగి పంపించింది సురేష్.
రెండు
రాఖీ
ప్లేట్లు పెట్టేస్తా.
మరి దానికి కూడా డబ్బులు పంపి.
ఇటు ప్లేట్లు పెట్టాను ఇగో.
లో పెట్టాం మనం.
ఇవి కూడా మంచి, ఇవి కూడా మునిగోళ్ళ,
పెద్ద తీసుకో.
ఇది లక్ష్మీదేవిది.
ఇవి కూడా ఉన్నాయి.
నువ్వు దసరా కట్టిద్దట.
రెండు ఎందుకు?
ఇక నా చేతు వస్తా.
నువ్వు కూడా కూర్చో.
ఇప్పుడు చేతు ఒకసారి ఇక్కడికి రా, కెమెరా చూపి దానికి వచ్చి మన దాంట్లో నాకు
పెరుగుంది అత్తయ్య.
మంచిది.
నీకు కూడా కడతారు. అన్న అన్నకి నువ్వు పెట్టు.
బొక్కలేదు.
వీళ్ళ ఫోన్ తీసుకురా, మా బాబాయ్ వాళ్ళు.
అది పోయింది.
వదిలే అది బాగా వదిలేసేయ్ అమ్మ, వదిలే, ఫ్రిడ్జ్ మీద పెట్టే.
కార్లో పోదు అవుతుందా సుంత?
చేతు మన దాంట్లో
Memory full.
కార్లో
ఆల్రెడీ
ఇంకా అటు నుంచి అడిగిపోతే పోయి కవర్లు డబ్బు ఎంతసేపు పోదు? ఏమనుకున్నా పడే
చూపి ఇక్కడ రాఖీ.
ఈయన అసలు దొంగ.
ఓకే.
మరి వాళ్ళిద్దరు కాబట్టి.